నమస్కారం అండి. ఇంచుమించు మూడు నాలుగు నెలలుగా బ్రతిమాలుగా ఇప్పటికి మా వారు కేబుల్ రీఛార్జ్ చేయించారండి. అబ్బా, ఇన్ని రోజులు ఎన్ని సీరియళ్ళు, ఎన్ని సినిమాలు, ఎన్ని ప్రోగ్రాంలు మిస్ అయిపోయానో అనుకుంటూ టీవీ ఆన్ చేశానండి. ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం కూలింగ్ వాటర్ కోసం ఫ్రిడ్జ్లో చేయడితే ఏకంగా స్ప్రైట్ బాటిలే తగిలినట్టు ఇన్ని రోజుల తర్వాత టీవీ ఆన్ చేస్తే నాకెంతో ఇష్టమైన రియాలిటీ షో అడ్వర్టైజింగ్ చూపించారండి. కమింగ్ సూన్ అంట. ఆగస్ట్ నెలంతా ఆడుతూ పాడుతూ గడిపేస్తే సెప్టెంబర్లో షో మొదలెట్టేస్తారు. అబ్బా, ఆ హౌస్, అందులో జరిగే టాస్కులు, గెలవడం కోసం కంటెస్టెంట్లు పడే పాటలు, నామినేషన్లు, ఎలిమినేషన్లు, వీకెండ్లో నాగార్జున గారి ముచ్చట్లు, వార్నింగ్లు, పొగడ్తలు, సండేలు, ఫండేలు, అబ్బో ఇదంతా తలుచుకుంటూ శ్రీవారు తెచ్చిన చేప ముక్కలు రొటీన్గా పులుసెట్టడం ఎందుకు, డిఫరెంట్గా డీప్ ఫ్రై చేద్దామని మారిగేషన్ చేసిన ముక్కల్ని నాన్ స్టిక్ ప్యాన్ మీద నానా పాటలు పడుతూ డీప్ ఫ్రై చేశానండి. పులుసులో ముక్కలైతే తరగడానికి టైం పడుతుంది, కానీ వేపిన ముక్కలు మాత్రం మా ఇంట్లో వేగంగానే అయిపోతాయండోయ్. పెనం మీద ముక్కలు ప్లేట్లోకి వెళ్ళకముందే మా వారు నోట్లో వేసేసుకున్నారు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ రియాలిటీ షో నేమ్ ఏంటో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.